శ్రీరామనవమి జయంతి సందర్భంగా రాములవారి పుట్టినరోజుని పురస్కరించుకొని పత్తికొండ ఎంపీడీఓ ఆఫీస్లో పనిచేస్తున్న మురళీ శ్రీనివాసులు గారు నా చిన్ననాటి స్నేహితుడు. ఆయన ప్రతి కృష్ణాష్టమికి, శ్రీరామనవమికి దేవాలయాలకు తన వంతు సహకారాన్ని అందిస్తూ వస్తున్నాడు. అందులో భాగంగా కొండపేటలో వెలిసిన శ్రీ రేణుకా ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానంకు గతంలో ఇనుప గేటును కూడా 15,000 రూపాయలు పెట్టి గేటును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరము ఏదో విధంగా దేవాలయానికి ఉపయోగపడుతూ ఈ సంవత్సరం శ్రీరామనవమి జయంతిని పురస్కరించుకొని ముందస్తు ఈరోజు శనివారం రోజు ఆలయానికి వచ్చి అమ్మవారికి కిరీటాన్ని, వెండి కిరీటాన్ని బహుకరించడం జరిగినది. వెండి కిరీటంలో పంచలోహము కూడా అందులో కలిపి ఇవ్వడం జరిగింది. దాదాపు 30,000 రూపాయలు విలువయ్యే వెండి కిరీటాన్ని అమ్మవారికి బహుకరించినందుకు అమ్మవారి దేవస్థానం ప్రధాన సేవకుడు ఏఈ నాగరాజు శ్రీ మురళీ కె శ్రీనివాసులు గారి కుటుంబానికి అమ్మవారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, స్నేహితంలో ఒక చిన్ననాటి శ్రీకృష్ణుడు కుచేలునికి ఇది చేసినట్ల ఒక మంచి స్నేహితుడు నాకు దొరకడం అనేది నాకు కొంత అదృష్టంతో సమానమైనది. ఇప్పుడే శ్రీ మల్లికార్జున స్వాముల వారు కూడా వచ్చినారు. ఆలయంలో కిరీటము ప్రదానం చేసిన మురళీకృష్ణ గారిని ఆశీర్వదించడానికి శ్రీ ముక్తేశ్వరాలయ ప్రధాన అర్చకులు శ్రీ మల్లికార్జున స్వామి గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరైనందుకు ఆయనకు కూడా మేము దేవస్థానం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరము నా చిన్ననాటి మిత్రుడు శ్రీనివాసులు, కేఎం శ్రీనివాసులు గారు ఏదో విధంగా దేవాలయానికి ఉపయోగపడుతూ పోయిన సంవత్సరము గేటు, తర్వాత అన్నదాన కార్యక్రమానికి కూడా ప్రతి సంవత్సరము సహకరిస్తున్నందుకు ఆయనకు మేము ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అందరూ మిత్రులు ఏదో ఒక పుట్టినరోజుకు ఏదో కార్యక్రమానికి దేవాలయాలకు ఉపయోగపడాలని చెప్పి 1982-83 బ్యాచ్, మా బ్యాచ్ ఇద్దరిది చిన్ననాటి నుంచి 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చిన్ననాటి స్నేహితులము. మాకు రేపు శ్రీరామనవమిని పురస్కరించుకొని అమ్మవారికి వెండి కిరీటమును బహుకరించినందుకు ఆ కుటుంబంకు మా మల్లికార్జున స్వామి కూడా ఆయన కూడా ఆశీర్వాదము తెలియజేస్తున్నాడు. ప్రతి మిత్రులు హిందూ ధర్మాలని పాటిస్తూ హిందూ దేవాలయాలకి వాళ్ళ పెళ్లిళ్ళ రోజులు, పుట్టినరోజులు, దేవతల పుట్టినరోజులకు ఏదో ఒక బహుమతిని అందిస్తే మనుషులు గతించిన ఆలయ చరిత్ర ఉన్నంత వరకు వాళ్ళు ఇచ్చిన గుర్తులు శాశ్వతంగా ఉంటాయని, అదేవిధంగా ముక్తేశ్వర ఆలయంలో కూడా మల్లికార్జున స్వామి కూడా ఏదైనా భక్తులు తమ వంతు సహకారాన్ని అందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, శ్రీ మల్లికార్జున స్వామి అఖిల భారత దేవాలయ అర్చక సమైక్యకు డోన్ తాలూకా అధ్యక్షునిగా ఉన్నాడు. నేను ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాము. హిందూ దేవాలయాలలో ఎవరికైనా ఎటువంటి ఇబ్బందులు కలిగినా, ఏం కలిగినా వెంటనే మా వంతు సహాయకారాన్ని అందిస్తామని చెప్పి శ్రీరామ నవమి శుభాకాంక్షలు ముందస్తు డోన్ పట్టణ ప్రజలకు శ్రీ మల్లికార్జున స్వామి గారు, నేను మురళీ శ్రీనివాసులు కూడా తెలియజేస్తున్నాము. నా పేరు ఏ నాగరాజు. నేను కొండపేట రేణుక ఎల్లమ్మ దేవస్థాన ప్రధాన అర్చకులుగా పనిచేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ ముఖ్య